ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభరాశి వారి యొక్క పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది, వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి, ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. ప్రస్తుతం నడుస్తున్న రోజుల్లో వృషభరాశి వారికి శని పదవ స్థానమైన కుంభరాశిలో, రాహువ పదకొండవ స్థానమైన మీనరాశిలో ఉంది. అందువలన కేతువ ఐదవ స్థానమైన కన్యరాశిలో సంచరిస్తూ ఉండడంతో పాటుగా జన్మస్థానమైన పన్నెండవ వృషభ రాశిలో గురువు సంచరించడం జరుగుతుంది. గురుస్థానం బలంగా ఉందంటే వృషభ రాశి వారికి, అంటే ఏ రాశి వారికైనా కానీ గురుస్థానం బలంగా ఉందంటే ఖచ్చితంగా వారికి పనికి సంబంధించిన విషయాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళిపోతాయి. ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. వివిధ వనరుల నుండి ధనలాభం ఉంటుంది. పెట్టుబడులపై మంచి ప్రతిఫలం అనేది లభిస్తుంది. వ్యాపారంలో ఎటువంటి నష్టాలు లేకుండా పూర్తిగా సజీవంగా లాభం అనేది వస్తుంది. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. గురుగ్రహం ప్రత్యేక కదలికల కారణంగా వృషభరాశి వారికి ఫిబ్రవరి పద్నాలుగు నుంచి అనేక రకాలుగా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించడం వల్ల ఊహించని విజయాలు సాధించే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. అలాగే నిలిచిపోయిన పనులు కూడా పూర్తవుతాయి. ఆర్థిక పరంగా ఎంతో శుభప్రదంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వారికి సులభంగా ఉన్నత పదవులు కూడా లభించే ఛాన్సులు ఉన్నాయి. కుటుంబ జీవితంలో సమస్యలు కూడా తొలగిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఆర్థిక సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా విద్యారంగానికి సంబంధించిన ఉన్న వ్యక్తులకు విశేష ప్రయోజనాలు కలుగుతాయని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. అలాగే వ్యాపారాలు చేసేవారికి సులభంగా విజయాలు కలుగుతాయి. ఈ యొక్క వృషభ రాశి వారికి అంతా కూడా బాగానే ఉన్నట్లు చూసుకున్నట్లయితే కనుక పూర్తి జాతకం ప్రకారం ఎంతో చక్కగా వారి యొక్క లైఫ్ అనేది ముందుకు రావడం జరుగుతుంది. అయితే వారి జీవితం ముందుకు వెళ్ళడానికి కావాల్సిన పరిస్థితులు అయితే వీళ్ళకి అనుకూల అనుకూలించలేకపోయినా వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి. ముందుకు వెళ్తాం అనేది వీళ్ళు చేసేటువంటి మంచి పని అని చెప్పుకోవచ్చు. వీళ్ళు చాలా కష్టపడతారు. అయితే ఎంత కష్టపడినా కూడా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వీళ్ళు భయపడరు. ఆ కష్టాలను చూసి వీళ్ళు దూరంగా అస్సలు పారిపోరు. ప్రతి కష్టాన్ని అధిగమించే ప్రయత్నం చేస్తుంటారు. దాన్ని ఎలాగైనా సాధించే ప్రయత్నం చేస్తారు. అయితే వాళ్ళ జీవితం ఎన్ని కష్టాల వైపు నడుస్తుందో అదేవిధంగా వీళ్ళ యొక్క జీవితంలో అదృష్టం కూడా చాలా దగ్గరగా ఉంటుంది.
ఈ వృషభ రాశి వారు అదృష్టవంతులు అని చెప్పి నలుగురు మాట్లాడుకునే విధంగా వీళ్ళ యొక్క లైఫ్ అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు. పరిస్థితులు కూడా దానికి అనుకూలంగా ఉంటాయి. వీళ్ళ యొక్క లైఫ్ సెటిల్ ప్రకారం చూసుకున్నట్లయితే ఈ వృషభ రాశి వారి యొక్క లైఫ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఎప్పుడూ కూడా టీనేజ్లో కావచ్చు, లేకపోతే వివాహం జరిగిన తర్వాత లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు ఎలా ఉంది, దానికి ముందు వాళ్ళ లైఫ్ ఎలా ఉందని చూసుకుంటే కన్ఫామ్గా మీకు తేడా అనేది కనిపిస్తుందన్నమాట. ఎందుకంటే వాళ్ళ యొక్క జీవితం అంటే పెళ్ళికి ముందు లేదా వాళ్ళ యొక్క కెరీర్ లైఫ్ని స్టార్ట్ చేయడానికి ముందు, లైఫ్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా చాలా తేడా అనేది క్లియర్గా కనపడుతుంది. అదేవిధంగా వృషభ రాశి వారు చాలా సహనంతో ఉంటారు. కోపం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి కోపం ఎక్కువగా వచ్చేది ఎప్పుడంటే వీళ్ళు సహనాన్ని కోల్పోయినప్పుడే. ఎందుకంటే అవతల వాళ్ళు వీళ్ళకి కోపం వస్తుందా రాదా అని రెచ్చగొట్టడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. అలాంటప్పుడు వీరు సహనంగా ఉంటే చాలా మంచిది. ఎప్పుడు పిరికివాడు మొండివాడు రాజు కంటే బలవంతుడు అని చెప్పి అంటుంటారు. కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళు కూడా ఎంతో చక్కగా నిదానంగా ఉంటారు. దాంతోపాటు చాలా సహనం, ఓర్పు కలిగి ఉంటారు. కానీ వీళ్ళని ఎవరైనా కావాలని చెప్పి రెచ్చగొట్టి వీళ్ళ విషయంలో తలదూర్చడం లేదా వీళ్ళు చేసే పనిలో తలదూర్చడం చేశారంటే వీళ్ళకు వచ్చే కోపం అంతా ఇంత కాదు. వీళ్ళ యొక్క జీవితంలో వచ్చే కష్టాలన్నిటికీ కూడా అధిగమించడానికి వీళ్ళ కోపాన్ని తగ్గించుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసే ప్రతి దాంట్లో వీళ్ళు సక్సెస్ అవుతారు. అలాగే వీరు కోపంతోనే ముందుకు వెళ్తాను అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళు ఫెయిల్యూర్ని లైఫ్లో రాసుకోవాల్సి ఉంటుంది. వృషభ రాశి వారికి ఎద్దుకి ఎంత కోపం ఉంటుందో అంతే కోపం వీరికి ఉంటుంది, అంతే బలం కూడా ఉంటుంది. కానీ వీళ్ళ ఆరోగ్య విషయంలో జాగ్రత్త ఉండకపోతే మాత్రం చాలా బలహీనంగా అయిపోతారు. ఆరోగ్య విషయంలో ఎన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని రకాల జాగ్రత్తలు ఈ వృషభ రాశి వారు తీసుకోవాల్సిందే అని చెప్పబడుతుంది. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు తొందరగా చుట్టుముడుతుంటాయి. అందుకని ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. అదేవిధంగా తొందరగా తగ్గుతాయి కూడా. కానీ వీళ్ళకి అనారోగ్య సమస్య వచ్చింది అంటే దాని పరిస్థితి ఎలా ఉందంటే మామూలుగా ఉండదు. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలని సూచించబడుతుంది. అలాగే వృషభ రాశి వారు నిర్ణయాలు తీసుకోవడంలో చాలా చాలా దృఢంగా ఉంటారు. అంటే వీళ్ళు ఏదైనా ఒక విషయం గురించి ఆలోచన చేసి దాన్ని ఎలాగైనా సరే కంప్లీట్ చేయాలని కానీ, లేకపోతే ఫలానా పనిని ఎలా పూర్తి చేయాలని ఆలోచించాలి. అంటే దానికి సంబంధించిన నిర్ణయం తీసుకున్నారంటే కన్ఫామ్గా ఆ నిర్ణయం అనేది చాలా అందంగా ఉంటుంది. అందంగా అంటే స్ట్రాంగ్గా అని అర్థం. ఇక నేను అనుకున్నాను, ఇలాగే చేస్తాను, ఇందులో మార్పు ఉండదు, ఇలా వారి యొక్క మొండి వైఖరి ఉండ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇలాంటి దృఢంగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల వాళ్ళలో మొండితనం పెరిగి ఒక్కోసారి నష్టాలు కూడా వస్తుంటాయి. కాబట్టి ఈ వృషభ రాశి వారు కోపాన్ని తగ్గించుకోవాలి. మొండి వైఖరితో ముందుకు వెళ్తే స్వభావాన్ని కూడా తగ్గించుకోవాలి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి అడుగు వెయ్యాలి. నాకు తోచింది నేను చేస్తాను, నా నిర్ణయం నాదే అని మొండు పట్టు పట్టకూడదు అనే వైఖరితో అలాంటి ఆలోచనతోటి ముందుకు వెళ్ళకూడదు. వీళ్ళు మొండి పట్టుదలను వదలాలి. అయితే వృషభ రాశి వారు మొండిగా ఉంటారు అంటున్నారు, బలవంతులు అంటున్నారు, వాళ్ళు అనుకునేదే చేస్తారు అంటున్నారు. మరి వీళ్ళు ఎక్కడ లొంగరా అనే విషయానికి వస్తే ఖచ్చితంగా ప్రేమ విషయంలో తల్లి ప్రేమకు మాత్రమే వీళ్ళు దాసోహం అవుతారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక వీక్ పాయింట్ ఉంటుంది కదా. అలా ఈ వృషభ రాశి వారు ఎంత కోపిష్ఠులుగా ఉన్నా, మొండి వాళ్ళుగా ఉన్నా, అనుకున్నది సాధించడానికి ఏదైనా చేసేవారిగా ఉన్నా కూడా వద్దు చెయ్యకు అంటే ఏదో ఒక చోట ఆగే పరిస్థితి ఉంటుంది. అలా అనేటువంటి హక్కుని కానీ అలాంటి పరిస్థితి కానీ ఒక తల్లికి మాత్రమే ఇస్తారు. ఇక ఎవ్వరి మాట వినిపించుకోరు. ఒక రకంగా చెప్పాలంటే వృషభ రాశి వారికి తల్లి ప్రేమ అంటే చాలా ఇష్టం. తల్లి ప్రేమ వెనకాల వీళ్ళు ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారన్నమాట. ఈ రాశి వారికి ఉన్నటువంటి మరొక బలహీనత ఏంటంటే, ఒకవేళ వాళ్ళు ప్రేమించిన వ్యక్తి యొక్క ప్రేమకు లొంగిపోయారు అంటే వాళ్ళ చేతుల్లో వీళ్ళు జీవితం అనేది ఎలా ఉండబోతుంది అంటే ఒక కీలు బొమ్మలాగా మారిపోతారు. వృషభ రాశిలో కొంతమంది వారి యొక్క భాగస్వామి లేదా ప్రేమించిన వ్యక్తి యొక్క ప్రేమకు లొంగిపోయారు అంటే ఇక వాళ్ళు వీళ్ళు చేతుల్లో కీలుబొమ్మగా మారిపోతారు. ఎలాంటి కార్యాన్ని అయినా కూడా వీళ్ళు సులభంగా చేసేస్తారు. అది కూడా ఎప్పుడు వీళ్ళకు నచ్చినట్టు కాదు అదన్న రీతిలో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితుల్లోకి కొంతమంది వృషభ రాశి వారు వచ్చేస్తారు. అలాంటి స్థితిగతులు ఈ వృషభ రాశి వారి యొక్క జాతకంలో ఉంటాయన్నమాట. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశి వారు ప్రేమించినా కూడా ప్రేమించిన వ్యక్తితో ఎంతవరకు ఉండాలో అంతవరకే అనే ఆలోచన చేసుకుంటూ ఉండాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేయాలని బుద్ధి ఉండదు. వీళ్ళు జాగ్రత్తగా ఉండడం వల్ల డబ్బు దాచిపెడతారు. కానీ వీరిని జాగ్రత్తగా పరిశీలించి చూస్తే గనుక పెద్ద వ్యాపారంలో కానీ స్పెక్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి పెద్ద పెద్ద వ్యాపారాల జోలికి వీళ్ళు వెళ్లకుండా ఉండడం చాలా మంచిది. వ్యాపారం హై రేంజ్లో పెట్టుకోవాలి అనే ఆలోచన చేసి నష్టపోయిన తర్వాత బాధపడే కంటే ముందే ఆలోచించి అడుగు వేయడం చాలా మంచిదని చెప్పబడుతుంది. అందుకని కొంచెం వ్యాపారానికి దూరంగా ఉండండి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి మరొక బ్యాడ్ హ్యాబిట్ ఏమిటంటే, ఒక రకంగా చెప్పాలంటే అది మంచిదే. ఒక చోట ఏదైనా పనిలో వాళ్ళు నిమగ్నమయ్యారు అనుకోండి, ఇక అప్పుడు వాళ్ళు తిండి గురించి కానీ నిద్ర గురించి కానీ ఏమీ పట్టించుకోరు. ఇది మాత్రం చాలా బ్యాడ్ హ్యాబిట్ అని చెప్పవచ్చు. చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనేది కూడా పట్టించుకోరు. కాబట్టి వీళ్ళు ఈ విషయంలో ఆసక్తి చూపించకపోవడం వల్ల, శ్రద్ధ చూపించకపోవడం వల్ల ఆరోగ్యం అనేది క్షీణిస్తూ ఉంటుంది. ఆ క్షీణించే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. వృషభ రాశి వారు ఇతరుల మాటలు అస్సలు లెక్క పెట్టరు. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే వీళ్ళు అనుకున్నటువంటి జీవితాన్ని అప్పటి నుంచి చూస్తారన్నమాట. అంటే మధ్య వయసుకు వచ్చాక వీళ్ళ జీవితం అనేది చాలా బాగుంటుంది. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం జరుగుతుంది. ఇలా ఈ వృషభ రాశి వారు చాలా వరకు వాళ్ళ జీవితంలో ముందుకు వెళ్తారు. ఏ విషయంలోనైనా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వ్యాపార విస్తరణలో బంధువుల నుంచి, జీవిత భాగస్వామి వైపు నుంచి చాలా సపోర్ట్ కూడా లభిస్తుంది. ఎన్ని ఉన్నా కూడా మీరు జాగ్రత్త పడాల్సిన విషయం ఏంటి అంటే మీ ఆరోగ్య విషయం. అలాగే ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే మీకు వచ్చే అనారోగ్య సమస్యల నుంచి తప్పించుకోలేరు. అందుకని టైంకి తినడం అలాంటివి చెయ్యండి. కాబట్టి ఆరోగ్యాన్ని ఎప్పుడూ కూడా అశ్రద్ధ చేయకండి. అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే కుంగదీయగలవు. ఆర్థిక ఇబ్బందులు కాదు, శారీరక శ్రమకు సంబంధించింది కాదు, వృత్తి వ్యాపారమైన ఇబ్బందులు కూడా కావు. మిమ్మల్ని ఆరోగ్య విషయంలో మాత్రమే దెబ్బ కొట్టే పరిస్థితులే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విషయంలో మాత్రమే మీకు ఎక్కువగా ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకండి. చేశారంటే మాత్రం మీరు చాలా నష్టపోతారు. చూశారు కదా వృషభ రాశి వారు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, అలాగే వృషభ రాశి వారికి ఫిబ్రవరి పద్నాలుగు నుండి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ వృషభ రాశిలో గురుడు తిరోగమనం ప్రత్యేక సంచారం కారణంగా ఈ కాలంలో మీరు ఏ పని ప్రారంభించినా ఖచ్చితంగా మంచి ఫలితం అయితే వస్తుంది. కెరీర్ పరంగా మంచి పురోగతి లభిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి.
మీరు చేసే ప్రయత్నాలు అన్నిటిలో కూడా అద్భుత విజయం సాధిస్తారు. అంతేకాదు, పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. వ్యాపారులు ముఖ్యమైన ఒప్పందాలు చేసుకోవచ్చు. అదే సమయంలో మీరు భాగస్వామితో పని చేసినప్పటికీ మీ భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు అనేది లభిస్తుంది. ఈ సమయంలో విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. అలాగే అపారమైన సంపద పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు అస్సలు మిస్ చేసుకోకండి. చూశారు కదండి వృషభరాశి వారి జాతకం ఏ విధంగా ఉందో, ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.